Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన హాల్ టికెట్స్ ను ప్రభుత్వం విడుదల చేసింది. మరి అభ్యర్థులు వారికి సంబంధించినటువంటి క్యాండిడేట్ లాగిన్ లో హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల హాల్ టికెట్స్ డౌన్లోడ్ కావడం లేదు, కానీ మరికొద్దిసేపు తర్వాత ప్రయత్నిస్తే హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయ్యే అవకాశం ఉంది. మరి అభ్యర్థులు ఈ ఏపీ మెగా డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలని, అలాగే పరీక్షల ప్రిపరేషన్ కు 90 రోజుల సమయం ఇవ్వాలని, ఒక జిల్లాకు ఒక పరీక్ష నిర్వహించాలి అంటూ ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలను ప్రభుత్వం ముందు ఉంచారు. మరి వీటికి ప్రభుత్వ స్పందన ఏ విధంగా ఉంది అనే దానికి సంబంధించి ఒక పీడిఎఫ్ అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, notes on mega DSC 2025 అని. ఇందులో క్లియర్ కట్ గా మరి ఎవరైతే అభ్యర్థులు డిఎస్సికి సంబంధించి సందేహాలను లేవనెత్తారో వాటన్నిటికీ ప్రభుత్వ స్పందనను మనం క్లియర్ గా చూడవచ్చు. ఇందులో డిఎస్సి అభ్యర్థులు ముఖ్యంగా లేవనెత్తినటువంటి 5 అంశాలు ఏంటి అంటే, మరి పరీక్షల ప్రిపరేషన్ కు 90 రోజుల సమయం ఇవ్వాలి, ఒక జిల్లాకు ఒక ఎగ్జామ్ పేపర్ ఇవ్వాలి నార్మలైజేషన్ లేకుండా, అలాగే ఓసీలకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వాలి, గత 7 సంవత్సరాలుగా డిఎస్సి అనేది లేదు కాబట్టి, అలాగే మరి టెట్ అనేది డిఎస్సికి ముందు నిర్వహించాలి. మామూలుగా టెట్ ప్రతి 6 నెలలకు ఒకసారి నిర్వహించాలి, కానీ ప్రభుత్వం టెట్ పరీక్షలు నిర్వహించకుండానే డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తోంది అంటూ అభ్యర్థులు మరి చెబుతున్నారు. అలాగే మరి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కన్సిడర్ చేసి మరి టైం అనేది ఇవ్వాలి ఎగ్జామ్స్ కు అంటూ ఇక్కడ మనం టోటల్ గా చూస్తున్నాం. అలాగే టెట్ కూడా నిర్వహించాలి అనే 5 ప్రధానమైనటువంటి అభ్యర్థుల యొక్క సమస్యలను మనం చూస్తూ ఉన్నాం. వీటికి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తోంది అనే దానికి సంబంధించి ఇక్కడ point wise replies and explanations అనేవి కూడా చూస్తూ ఉన్నాం. మామూలుగా ఈ పీడిఎఫ్ మొత్తం మనకు ఇంగ్లీష్ లో ఉంది, దీన్ని మనం తెలుగులో ఒకసారి ఇక్కడ చూడవచ్చు. పూర్తి పారదర్శకంగా డిఎస్సి 2025 పరీక్షలకు ఏర్పాట్లు, అభ్యర్థుల విన్నపాలు పరిశీలించాకే నిర్ణయం, విద్యార్థుల భవిష్యత్తు కోసం వేగవంతమైన చర్యలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని లక్షలాది నిరుద్యోగ టీచర్ల కలలను సాకారం చేయడానికి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలను మెరుగుపరచాలి అనే సత్సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టిన వెంటనే గత ఏడాది జూన్ 13వ తేదీన మెగా డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం చేశారు. ఆ మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 16,347 పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అక్టోబర్లో టెట్ నిర్వహణ అనంతరం ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా పూర్తి పారదర్శక విధానంలో పకడ్బందీగా మెగా డిఎస్సి 2025 పరీక్షలను జూన్ 6 నుంచి ఆన్లైన్ విధానంలో నిర్వహించడానికి ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. మెగా డిఎస్సికి సంబంధించిన అభ్యర్థుల నుంచి ప్రధానంగా 5 అభ్యర్థనలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయి. పూర్తి స్థాయి పరిశీలన చేసి అభ్యర్థులకు నష్టం జరగని విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మొదటి సమస్య, డిఎస్సి పరీక్షకు 90 రోజుల సమయం ఇవ్వాలి. ప్రభుత్వ స్పందన దీనికి ఏ విధంగా ఉందంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూన్ 13, 2024న పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే మెగా డిఎస్సి నియామక ప్రక్రియ ప్రారంభించబడింది. 16,347 పోస్టులకు డిఎస్సి నియామకాలను ప్రారంభించడానికి GOMS number 27ను జారీ చేసింది. అంతకుముందు ఏపీ టెట్ పరీక్ష ఫిబ్రవరి 2024లో జరిగింది. ఇంకా కొత్తగా ఉత్తీర్ణులైన అభ్యర్థులకు అవకాశం కల్పించాలని, టెట్ స్కోర్లను మెరుగుపరచుకోవడానికి డిఎస్సి అభ్యర్థుల అభ్యర్థనను పరిగణనలోకి తీసుకుంది. ఏపీ టెట్ జూలై 2024లో మరోమారు నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అందుకు సంబంధించి అక్టోబర్ 2024లో పరీక్షలు నిర్వహించబడ్డాయి. ఆ తర్వాత అభ్యర్థుల సౌలభ్యం కోసం మెగా డిఎస్సి సిలబస్ ను నవంబర్ 2024లో ap dsc అధికారిక వెబ్సైట్ లో అందుబాటులో ఉంచారు. తద్వారా అభ్యర్థుల ప్రిపరేషన్ కోసం 6 నెలల కంటే ఎక్కువ సమయం లభించినట్లయింది. విద్యా సంవత్సరం జూన్లో ప్రారంభమవుతున్న నేపథ్యంలో మెగా డిఎస్సి పరీక్షలకు 90 రోజులు లేదా అంతకంటే ఎక్కువ సమయం ఇస్తే కొత్తగా నియమితులయ్యే టీచర్లు సంవత్సరం మధ్యలో లేదా తర్వాత చేరాల్సి ఉంటుంది. దీని ఫలితంగా విద్యార్థులు దాదాపు 4 నుంచి 5 నెలల సిలబస్ కవరేజ్ కోల్పోతారు. ఇది విద్యార్థుల ప్రాథమిక అభ్యాసం, పరీక్షా సంసిద్ధతపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. దీంతో పాటు నియామకాల్లో జాప్యం జరిగితే మెగా డిఎస్సికి పోటీ పడుతున్న దాదాపు 2.45 లక్షల మంది అభ్యర్థులపై ప్రభావం పడే అవకాశం ఉంది. అందువల్ల ప్రభుత్వం డిఎస్సి అభ్యర్థులకు ప్రిపరేషన్ కోసం తగినంత సమయం ఇవ్వలేదన్న వాదన సరికాదు అనేది ప్రభుత్వం యొక్క స్పందన. ఇక రెండో సమస్య చూస్తే, ఒక జిల్లాకు ఒక ప్రశ్నాపత్రం విధానాన్ని అమలు చేయాలి. మెగా డిఎస్సిలో 26 జిల్లాల్లో లక్షలాది మంది అభ్యర్థులు పాల్గొంటారు. ఇది ప్రభుత్వ స్పందన. సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెద్ద ఎత్తున పరీక్షలు నిర్వహించడంలో నిష్పాక్షికత, భద్రత, ప్రామాణీకరణను నిర్ధారిస్తుంది. ఇది పేపర్ లీకేజీలు, మానవ తప్పిదాలను తొలగిస్తుంది. రియల్ టైం డేటా సేకరణ, మూల్యాంకనాన్ని నిర్ధారిస్తుంది. జాతీయ స్థాయి పద్ధతులకు అనుగుణంగా లాజిస్టికల్, ఆపరేషనల్ ఫెయిర్నెస్ సంబంధిత అంశాలను పరిగణనలోకి తీసుకుని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. డిఎస్సి 2018, స్పెషల్ డిఎస్సి 2019లోనూ ఇదే విధానం అమలైంది. న్యాయస్థానాలు కూడా నార్మలైజేషన్ విధానాన్ని సమర్థించాయి. కాబట్టి మరి గత 7 సంవత్సరాల్లో డిఎస్సి నిర్వహించినందున కాబట్టి ప్రభుత్వం అయితే ఇక్కడ నా ఒకే జిల్లా ఒకే ప్రశ్నాపత్రం అనే దాన్ని సమర్థించడం లేదు.
కాబట్టి ఆన్లైన్ లోనే పరీక్షలు జరగబోతున్నాయి. ఇక మూడో సమస్య చూస్తే, గత ఏడేళ్లలో డిఎస్సి నిర్వహించనందున ఓసీ అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు ఇవ్వాలి. దీనికి ప్రభుత్వ స్పందన ఎలా ఉంది అంటే, గత ఏడేళ్లలో డిఎస్సి నిర్వహించకపోవడం వాస్తవిక అసాధారణ పరిస్థితులను పరిగణనలోకి తీసుకుంది. ప్రభుత్వం ఏపీ మెగా డిఎస్సి 2025 ద్వారా ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించి ఓసీ అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితిని 42 నుంచి 44 సంవత్సరాలకు సడలించింది. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు నిబంధనల ప్రకారం అదనపు వయో సడలింపులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 49 సంవత్సరాలు, దివ్యాంగులకు 54 సంవత్సరాలుగా నిర్ణయించింది. కాబట్టి మరి ఓసీ అభ్యర్థులకు వయోపరిమితి సడలింపు అనేది కూడా వారిని దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరిగింది అనేది ప్రభుత్వం యొక్క స్పందన. ఇక నాలుగో సమస్య, నేరుగా మెగా డిఎస్సికి వెళ్లేందుకు టెట్ నిర్వహించలేదు. మరి దీని మీద ప్రభుత్వ స్పందన ఎలా ఉంది అంటే, దేశంలో ఉపాధ్యాయుడు కావడానికి టెట్ పరీక్షలో అర్హత సాధించడం తప్పనిసరి. ఎన్సిటి నిబంధనల ప్రకారం టెట్ పరీక్షను కనీసం సంవత్సరానికి ఒకసారి నిర్వహించాలి. దీని ప్రకారం ఏపీ టెట్ పరీక్ష ఫిబ్రవరి 2024లో నిర్వహించబడింది. కొత్తగా ఉత్తీర్ణులైన అభ్యర్థులకు అవకాశం కల్పించాలని, టెట్ స్కోర్ను మెరుగుపరచుకోవడానికి వీలుగా డిఎస్సి అభ్యర్థుల అభ్యర్థును పరిగణనలోకి తీసుకుని ప్రభుత్వం ఏపీ టెట్ జూలై నోటిఫికేషన్ జారీ చేయగా పరీక్షలు అక్టోబర్ 2024లో నిర్వహించబడ్డాయి. అదనంగా ఎన్సిటి నిర్వహించిన సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనగా సిటెట్ లో అర్హత సాధించిన అభ్యర్థులు కూడా ఏపీ టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ అంటే ఏపీ డిఎస్సికి అర్హులుగా పరిగణించబడతారు. తాజాగా సిటెట్ పరీక్ష డిసెంబర్ 2024లో కూడా జరిగింది. కాబట్టి టెట్ పరీక్ష నిర్వహించకుండా మెగా డిఎస్సి పరీక్ష నిర్వహిస్తున్నారనేది వాస్తవం కాదు అనేది అభ్యర్థులు గుర్తించాలి అంటూ ప్రభుత్వం మరి దీని మీద స్పందించడం జరిగింది. ఇక చివరిగా సమయం పొడిగింపు, టెట్ నిర్వహణ కోసం చేసిన అభ్యర్థనలను మానవతా దృక్పథంతో పరిగణించండి అని అన్నప్పుడు ప్రభుత్వం దీని మీద ఏ విధంగా స్పందిస్తోంది అంటే, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం మెగా డిఎస్సి 2025 నోటిఫికేషన్ జారీ చేసింది. అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని ఇప్పటికే తగినంత అవకాశాన్ని కల్పించింది. అభ్యర్థులకు 2 టెట్ అవకాశాలతో పాటు 6 నెలలకు పైగా ప్రిపరేషన్ సమయం లభించింది. మొదట్లో ప్రభుత్వం ఈ ఖాళీల నియామక ప్రక్రియను విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి పూర్తి చేయాలని భావించింది. అయితే ఎస్సీ వర్గీకరణ, పాలనాపరమైన కారణాల వల్ల నోటిఫికేషన్ ఏప్రిల్ 2025లో జారీ చేయబడింది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల విస్తృత ప్రయోజనాల దృష్ట్యా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడం, సకాలంలో నియామకాలు చేపట్టడం అత్యవసరం. ఏదైనా ఆలస్యం జరిగితే నిరంతర ఉపాధ్యాయ ఖాళీల కారణంగా విద్యార్థులు బోధనా వనరులు కోల్పోతారు అనేది ప్రభుత్వం యొక్క స్పందన. మొత్తానికి అభ్యర్థులు ఏవైతే 5 ప్రశ్నలు ప్రభుత్వానికి అడుగుతూ ఉన్నారో వాటి మీద ప్రభుత్వం అనేది స్పందించడం జరిగింది. మరి దీన్ని మనం ఇక్కడ ఇంగ్లీష్ లో కూడా చూస్తున్నాం. ఇంకా క్లియర్ గా మరింత క్షుణ్ణంగా మొత్తం గణాంకాలతో సహా మరి ఇక్కడ వాటన్నిటి మీద ప్రభుత్వం స్పందించడం జరిగింది. మొత్తంగా ఈ 5 సమస్యలకు మరి ఆ 5 సమస్యలు మనం చూసాం. 90 రోజుల సమయం అనేది ఇవ్వలేమని, అలాగే ఒకే జిల్లాకు ఒకే పేపర్ అనేది కూడా నిర్వహించలేము, నార్మలైజేషన్ విధానం ఉంది కాబట్టి అని, ఇక ఓసీలను దృష్టిలో పెట్టుకొని ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగిందని, టెట్ కూడా మరి డిఎస్సి కన్నా ముందు నిర్వహించడం కూడా జరిగింది అంటూ ప్రభుత్వం వీటన్నిటి మీద స్పందించడం జరిగింది. కాబట్టి మరి ఏవైతే అభ్యర్థులు అడుగుతున్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ ప్రభుత్వం సమాధానం కూడా క్లియర్ గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి మెగా డిఎస్సి పరీక్షలు అనేవి ఏదైతే ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ఉందో ఆ షెడ్యూల్ ప్రకారమే జరగబోతున్నాయి. మరి ఇది ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.